సూపర్. దాంట్లో కలిపి పట్టుకో, కొద్దిగా పైకి వచ్చినా పర్లేదు. ఇటు ఇటు తిప్పు. ఆ చెయ్యి ఇటు ఉండాలా? ఇటు అలా, అంతే, అక్కడే పట్టుకోమ్మా, అంతే. ఓం ధ్రువం జయరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ఒక ముడి చాలు కదా?
మూడు వేయండి ఇందాకట్లాగా. ఒకటి వేసారా? రెండు, ఇంకోటి. మూడోది లాగు. నాలుగు.
అలాగే ఏమన్నారు?
మూడు వేసిన తర్వాత నాలుగోది ఉచ్చి మూడు వేయాలి.
రెండు.
సరే.
మూడోది.
ఇద్దరు ముళ్ళు వేస్తున్నప్పుడు నా ఈ ముడిగోలు చూడండి, ఫోటో తీస్తాడు. అది నేను వాళ్ళు చెప్పి చెప్పి నరసరావుపేట మాకు అలవాటు. బాయ్ తీసావా? రైట్. అయితే బ్రహ్మబంధనం బ్రహ్మ ప్రతిష్టతి. కూర్చోమ్మా.
త్రివేణి.
ఇదిగో కుంకుమ, ఇదిగోమ్మా. ఎవరు ఎవరు ఏరి మేనమామ వాళ్ళు ఏరి? ఉన్నాడా? రండి, మేనమామ గారు రావాలి. చేస్తాం విపరీతన. మీ మేనమామ గారు పేరేంటండి? ఒకరు చెప్పండి, అర్థం కాదు. మీ మేనమామ గారు వెంకటేశ్వర రెడ్డి గారు మీ యొక్క పాణిగ్రహణ మహోత్సవమందున మేనకోడల్ని ఆశీర్వదించి ఇచ్చినది పట్టు చీరలు, ముత్యాల గూచన రేఖలను, రజిత పాదాభరణములు. అమ్మాయి ఒళ్ళో పెట్టండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అది చూడండి. రూపాయలు పో, ఛాన్స్ కొట్టే పో. నాకే బ్రహ్మడికి డబ్బులు ఎక్కువ ఇచ్చాడు. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అట్లేరా?
కూడా పార్వతీ పరమేశ్వరులాగానే జూదం ఆడుతున్నారు కాబట్టి మరి ఈ జూదంలో పార్వతీదేవి గెలుస్తుందో పరమేశ్వరుడు గెలుస్తాడో చూద్దాం. బంగారు పొంగరం ఎవరు తీస్తే వాళ్ళు గెలిచినట్లు లెక్క, సరేనా? మళ్ళీ నువ్వు ఆయన చేతులు వేసేవారు మాకు సరిగా చూసుకొని తీ జాగ్రత్త. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఏమొచ్చింది?
వెరీ గుడ్, ఖర్జూరం దొరికింది.
అది అది ఇద్దరు ఆడికి తినాలా, మెత్తబడుతున్న అందులో వేసా పట్టండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వేస్తున్నాను అమ్మాయి. అయ్యో, ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఛాన్స్ ఇస్తున్న అమ్మాయికి అప్పుడప్పుడు. ఒకసారి ఈ అమ్మాయికి లాస్ట్ సారి బాగుంటుంది. అయ్యా, నీ చేతిలో పట్టుకున్నావా? పట్టుకో. ఆయుష్యాభివృద్ధిరస్తు. పట్టు.